కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో నాగిరెడ్డిపేట నుండి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ లింగంపేట నుండి ఎల్లారెడ్డి వరకు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముత్యపు రాఘవులు ఫంక్షన్ హాల్లో జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ మరియు ఓబీసీ మోర్చా కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఈటెల రాజేందర్ కాంగ్రెస్ టీఆర్ఎస్లపై కామెంట్స్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్డ్ అయ్యారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే బంగారు లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ ఇక్కడ ఖాళీ బిందెలు ఉండటంతో ఇబ్బంది పడుతుండు. మాజీ ముఖ్యమంత్రి చేసిన తప్పులే మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కేసీఆర్కి చెప్పిన గుణపాఠం రేవంత్కు చెబుదాం. కాంగ్రెస్కి ఓటు వేస్తే ఏం ప్రయోజనం ఉండదు. పన్నెండు కోట్ల టాయిలెట్లు కట్టించారు. కేంద్ర ప్రభుత్వం మోదీ ప్రధాని సహకారం తీసుకోకుండా నియంత పాలనకు వెళ్లిన కేసు ఈరోజు డిజిటల్ పై సాధించిన విజయం కాదా? రాముడు పుట్టిన నేల అయోధ్య మూడు సంవత్సరాల్లో కట్టించి ప్రతి ఇంటికి అక్షింతలు పంపింది మోదీ గారు. ఎక్కడ చూసినా బాంబుల మోతలు ఉండేవి. ఇప్పుడు మోదీ పాలనలో ఒక్క బాంబు పేలిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ ఉన్నప్పుడు స్కామ్లతో విరజిల్లేది, కానీ మోదీ వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతోంది. తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ సీట్లలో పన్నెండు పార్లమెంట్ సీట్లు గెలుస్తోందని సర్వేలు చెబుతున్నాయి. అందరూ కలిసి పనిచేయాలని కార్యకర్తలకు కోరుతున్నాను. కార్యక్రమంలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే అరుణతార, మోచే గంగారాం, బాణాల లక్ష్మారెడ్డి, పైల కృష్ణారెడ్డి, పతంగల్ కిషన్ రావు, తానాజీరావు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కొడుకు నువ్వు కానీ మా పటేల్ బీబీ పటేల్ కావాలని నేను చెప్తున్నాను. వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు బీబీ పటేల్ వాళ్ళు ఐదు వందల ఎకరాల భూమి వాళ్ళకు వంద సంవత్సరాల కింద వాళ్ళ.
వచ్చే ఎల్లారెడ్డి నియోజకవర్గంలో జిల్లా ఓబీసీ అలాగే ఎల్లారెడ్డి కార్యకర్తల జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి.
పార్టీకి పునాదులైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పాదాభివందనాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజేందర్ అన్నకి, ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి బీబీ పాటిల్ అన్న గారికి, మిగతా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జహీరాబాద్ పార్లమెంటు ఖచ్చితంగా బీజేపీకి వస్తుందనేది ఇంతకుముందు మండల మీటింగ్లు పెట్టినప్పుడే మనము రెండు నెలల కిందనే మాట్లాడుకున్నాం, ఇంకా నాలుగు నెలల కింద జనవరిలోనే. అలాగే.
ఇప్పుడు ఇక్కడ అధికారం లేదు, ఢిల్లీకి పోయి ఏం చేస్తుంది పార్టీ? ఇక్కడ అధికారం ఉండి ఉంటే కేసీఆర్ ఎంపీలతో మాట్లాడి తెలంగాణ కోసం ఈ సమస్యలు ఉన్నాయి, మీరు కొట్లాడమని చెప్తే ఒక పద్ధతి ఉండేది. కానీ ఇక్కడ అధికారం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది ఎంపీ గెలిస్తే అక్కడ జీరో వాల్యూ. అందుకనే ఈసారి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేస్తే దానికి వాల్యూ లేదు. మీ నాయకుడు బీబీ పటేల్ కూడా మూడవసారి ఎంపీ కాబోతున్నాడు. మిత్రుడు బీబీ పటేల్ గారు పేరు పేరున అందరికీ అనుకోకండి, అందరికీ నమస్కారం, ప్రెస్ మిత్రులతో సహా.
అట్లానే రూరల్ ఫండ్స్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ కోసంకి సపోర్ట్ కానీ, ఇటువంటి వేరే వేరే పని చేసుకొని ఈ సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులు కూడా జహీరాబాద్ పార్లమెంట్లో ఇంకా ఎన్నో పెండింగ్ పనులు ఉన్నాయి. అవి అన్ని పనులు కావాలంటే ఇంకొక పని పార్లమెంట్కు ఇక్కడ నుంచి ఎంపీ పని పోవాలి. తప్పకుండా అబ్కి బార్ చార్ సో బార్లా తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరు సెవెంటీన్ సెవెంటీన్ ఎంపీ పోయి ఒక పెద్ద అచీవ్మెంట్ చేసుకుంటే తెలంగాణ కోసానికి అట్లా జహీరాబాద్ పార్లమెంట్ కానీ మల్కాజిగిరి పార్లమెంట్ కానీ ఒక పెద్ద పని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అంటారు అబ్కి బార్ చార్ సో పార్ చార్ సో పార్లా మేము కూడా భాగస్వామి కావాలంటే బూత్ బూత్ కమిటీ వాళ్ళు, శక్తి కేంద్ర వాళ్ళు, అట్లానే మండల్ కమిటీ వాళ్ళు ఒక మంచి పని చేస్తే ఈ గెలుపు ఖాయమవుతుంది. తప్పకుండా బూత్ కమిటీ పని మంచి పని చేసుకుంటే యాభై శాతం ఓటుతో మేము గెలవచ్చు. యాభై శాతం ఓటు వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఇప్పుడు చెప్పినట్లు లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ Z P T C, M P T C, sarpanch, society chairman కూడా గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. అట్లానే కేంద్రం నుంచి అంటే గత పది సంవత్సరాలు పనిచేసి మోదీ గారు పని చూసుకుంటే విశ్వగురు అని భారత్ విశ్వగురు అని అనుకుంటున్నాం. అట్లానే జీడిపి కానీ లేకుంటే ఫైవ్ ట్రిలియన్ డాలర్ కానీ పని కూడా చేసుకున్నాం. ఇది ఇంకా ఇంకా కావాలంటే ఇంకొక పని మోదీ గారు ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అనుకుంటాం.